Welcome to I B T V. Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని కాకతీయ కమ్మ అన్నదాన సత్రం ప్రాంగణంలో తెలుగు జాతి ఆత్మగౌరవానికి గౌరవానికి ప్రతీకగా నిలిచిన మహానేత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహాన్ని మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరై మహానేతకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. Welcome.
బ్రహ్మంగారి మఠం అంటేనే జ్ఞానభూమి. కాలజ్ఞానం అంటే ఈరోజు ప్రపంచ ఖ్యాతి చెందిన అందరికీ తెలిసింది బ్రహ్మంగారు, బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఈరోజు ఏ ప్రపంచంలో ఏ మూల వెళ్ళినా కూడా సామెతలుగా చెప్పుకోవాలంటే కూడా కాలజ్ఞానం చెప్తున్నావా, నువ్వేమన్నా బ్రహ్మంగారువా అనే పరిస్థితి ఉంది అని అంటే మరి మనకి ఈ ప్రాంతానికి ఉన్న విశిష్టత, ఆ మహనీయుడికి ఉన్న విశిష్టత అందరికీ తెలిసిందే. అలాంటి ప్రాంతంలో ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు పేరయ్య గారు, కమిటీ సభ్యులందరూ కూడా. దానికి నన్ను ఆహ్వానించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. అయితే ఏ సత్రానికైనా కూడా రకరకాల విగ్రహాలను పెడుతూ ఉంటారు, దేవుళ్ళ విగ్రహాలను పెడుతూ ఉంటారు. మరి ఇక్కడ ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టారు అని అంటే ఇందులో వారికి అభిమానం ఒకటే కాదు, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకి తార్కాణంగా ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టించుకోవడం పెట్టుకోవడం మన బాధ్యతగా ఈరోజు వాళ్ళు ఇది చేపట్టడం అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎందరో నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ అన్న నందమూరి తారక రామారావు గారు వేసిన ముద్ర చెరగని ముద్ర. ప్రతి ఒక్కరి మనసుల్లో ఒక నటుడిగా కాదు, ఒక నాయకుడిగా, ఒక మంచి వ్యక్తిగా, మహనీయుడిగా ఈరోజు ప్రతి ఒక్కరి మనసుల్లో, గుండెల్లో ఆయన చిరస్మరణీయుడిగా మిగిలిపోతారు. అలాంటి వ్యక్తి విగ్రహాన్ని ఇక్కడ ఉంచుకోవడం, నిరంతరం ఆయన్ని స్మరించుకోవడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అదొక బాధ్యతగా ఈరోజు పెద్దలందరూ భావించి దీన్ని ఏర్పాటు చేశారు.
హలో, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ యొక్క ఈ అన్న నందమూరి తారక రామారావు గారి కాంస్య విగ్రహమును.
నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహం పెట్టడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మంగారు మఠములో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం, ఇక్కడ ఒకటి ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టాలి. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల కన్నా నందమూరి తారక రామారావు గారు మన మైదుకూరు నియోజకవర్గానికి ఎంతో మనకందరికీ ప్రాణదాత. ఎందుకంటే ఇక్కడ పక్కనే బ్రహ్మసాగర్ రావాలంటే మన తారక రామారావు పుణ్యం. ఈ బ్రహ్మసాగర్ వచ్చిన దానివల్ల ఎక్కడి నుంచి పోతిరెడ్డిపల్లి దగ్గర నుంచి కెనాల్ తీసుకొచ్చి ఆ రోజు ఈరోజు ఎంతోమంది ఇంజనీర్లు, ఎంతో అనుభవం ఉన్నట్టు, ఉన్నట్టు, ఉన్నటువంటి ఇంజనీర్లు లెవెల్ ద్వారా తీసేవాళ్ళు. అయినా ఆ రోజు లెవెల్స్ అనేది ఉండేది కాదు. అయినా కూడా అప్పుడు ఇంజనీర్స్ వాళ్ళ ప్రతిభతో ఇక్కడికి కెనాల్ వచ్చి ఈ కెనాల్ ద్వారా ఇదే మైదుకూరులో దిగిన సుమారు వెయ్యి అడుగులు పన్నెండు వందల అడుగులు నీళ్లు బోర్లు వేసినా కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు సుమారు ఒక ఇరవై ముప్పై అడుగుల నీళ్ళు వస్తున్నాయి. మన అందరికీ మన బ్రహ్మంగారి మఠంలో ఏమనుకునే వాళ్ళు అందరూ రాళ్ళు రప్పలు అనేవాళ్ళే కానీ ఇక్కడ అభివృద్ధి అనేది లేదు. రామారావు గారు ఇక్కడ బ్రహ్మసాగర్ నిర్మించిన తర్వాత ఈరోజు రోజు రోజుకి అభివృద్ధి అవుతుంది, బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది. ఇదే మేడం గారు చెప్పారు, బ్రహ్మంగారి ఇంత మఠం ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఎట్లా ఉన్నది, ఈ రోజు ఎలా ఉందని చెప్పి చెప్తూ వచ్చారు. ఈ బ్రహ్మంగారి మఠము ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇంకా రాబోయే రోజుల్లో దీనికి ప్రత్యేకంగా ఒక ప్రసాద్ స్కీమ్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడి దానికి అప్రూవల్ తీసుకుంటున్నాం. దీనికోసం ఎంతైతే అని చెప్పి అందరి సమక్షంలో మన డిపిఆర్ ప్లానింగ్ కూడా చేశాం. దాని ప్రకారంగా డిపిఆర్ తయారవుతుంది. నవంబర్ ఫస్ట్ వీక్లో ఆ డిపిఆర్ ఒక లెవెల్కి వస్తుంది. ఆ డిపిఆర్ వచ్చిన తర్వాత ఆ డిపిఆర్ను మన మన స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుపోతే ఖచ్చితంగా అప్పు అప్రూవల్ వచ్చిన తర్వాత దీని ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఇంకా దీని రూపురేఖలు విపరీతంగా మారి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా.